ఈస్టర్కి కొత్త బట్టలు వేసుకున్నావేమో, అయినా ఇంకా పాపంలో బ్రతుకుతూ ఉంటే, గుడ్ ఫ్రైడేకి ఉపవాసం ఉన్నావేమో, ఇంకా పాపంలోనే బ్రతుకుతూ ఉంటే, క్రిస్మస్ను ఆచరిస్తూ ఉన్నావేమో, ఇంకా నీవు పాపంలోనే బ్రతుకుతూ ఉంటే, నీ పేరు క్రైస్తవ పేరేమో, ఇంకా నీవు పాపంలోనే బ్రతుకుతూ ఉంటే, మీ యొక్క తండ్రి, మీ యొక్క తాత, మీ పెదనాన్న, మీ చిన్ననాన్న వీరు సేవకులని చెప్పుకుంటూ ఇంకా నీవు పాపంలోనే ఉన్నావేమో, అయితే నీ జీవితము బండ మీద ఉన్నటువంటి సర్పంలాగా ఉన్నది. కొంతమంది క్రైస్తవులు బండ మీద గుర్రాల్లాగా ఉంటే అందానికి, బలానికి, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలకు ప్రాముఖ్యతని ఇస్తూ మేము యేసు ప్రభువుని నమ్ముకున్నాం, యేసు ప్రభు వాక్య ప్రకారం జీవిస్తున్నాం అనుకునేటువంటి వారైతే, ఇంకొంతమంది బండ మీద సర్పములు అంటారు. ఆయన ఎందుకు పునరుత్థానుడయ్యాడంటే బండ మీద నీవు ఒక సర్పముగా ఉండాలని కాదు, బండ మీద ఇంటిగా నీవు కట్టబడాలి. ఆ ఇంటిలో క్రీస్తు దేవుడు పరిశుద్ధాత్మ నివాసము చేయాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు.